అండి, welcome to my channel. నేను ఈరోజు ఈ డిజైన్ ఎలా వేసానో చూపిస్తానండి. నేను వేసిన విధంగా మీరు చూసి వేసుకుంటే ఈజీగా వేసుకోవచ్చండి. ఫస్ట్ అయితే నేను మూడు వరుసల కాటన్ థ్రెడ్ నిడిల్కు తీసుకున్నానండి. తీసుకొని ఈ విధంగా ముడి వేసుకోవాలి. ఇలా రెండు సార్లు ముడి వేసుకోవాలండి. తర్వాత మూడు పూసలు తీసుకోవాలి. చూడండి, పూసలు కింద పడిపోయినాయి. మళ్ళీ తీసుకొని వేస్తున్నాను. పూసలు ఫస్ట్ మూడు పూసలు ఎక్కించుకోవాలండి. ఈ విధంగా ఎక్కించుకున్న తర్వాత మళ్ళీ శారీకి తీసి లాస్ట్ లాస్ట్ బీడ్ నుంచి నీడిల్ని తీయాలండి. తర్వాత మళ్ళీ నాలుగు పూసలు ఎక్కించుకోవాలి. చూడండి, ఈ విధంగా ఎక్కించిన తర్వాత ఈ నాలుగు పూసలలో మొదటి పూస నుంచి నిడిల్ని తీసేయాలండి. తీసేసిన తర్వాత మళ్ళీ ఒక పూస తీసుకోవాలి. తీసుకొని శారీకి తీసుకోవాలండి. శారీకి తీసుకున్న తర్వాత దాన్ని కూడా నిడిల్తోటి ఆ పూసల నుంచి తీయాలండి. తీసేసిన తర్వాత మళ్ళీ రెండు పూసలు ఎక్కించుకోవాలి. కొంచెం ముడి పడుతుందండి ఇక్కడ, ముడి పడకుండా చూసి వేసుకోవాలి. ఈ విధంగా రెండు పూసలు ఎక్కించిన తర్వాత మళ్ళీ శారీకి తీసుకోవాలండి నిడిల్ను. మధ్యలో మధ్యలో ఇలా ముడి వస్తుంది, ముడి రాకుండా చూసుకొని వేసుకోవాలండి. కొంచెం టైం పడుతుంది. ఈ రెండు పూసలలో మళ్ళీ ఒక పూస నుంచి నీడిల్ని తీసేయాలండి. తీసేసి ముడి వేసుకోవాలి శారీకి. ఈ విధంగా రెండు సార్లు వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత నేను ఇక్కడ మూడు కలర్స్ థ్రెడ్స్ తీసుకున్నానండి. Blue and pink, yellow. మళ్ళీ బ్లూ కలర్ యాడ్ చేశానండి కుచ్చును. చేసిన తర్వాత దీన్ని కూడా ముడి వేసుకోవాలి. ఈ విధంగా కరెక్ట్గా ఉండేటట్టు చూసుకొని వేసుకోవాలండి అన్ని కుచ్చులను. మళ్ళీ మూడు పూసలు ఎక్కించుకోవాలండి.
నేను ఇక్కడ నాలుగు పూసలు ఎక్కించాను, ఒక పూస తీసేస్తున్నాను. మూడు పూసలు ఎక్కించుకోవాలి. ఎక్కించుకున్న తర్వాత మళ్ళీ ఆ పూసల నుంచి నీడిల్ని తీయాలండి. తీసేసిన తర్వాత మళ్ళీ నాలుగు పూసలు ఎక్కించుకోవాలి. ఇలా నాలుగు పూసలు ఎక్కించిన తర్వాత ఆ మొదటి పూసల నుంచి నీడిల్ని తీయాలండి. తీసేస్తే అది ఉల్టా పడుతుంది. ఇలా ఉల్టా పడిన తర్వాత మళ్ళీ ఒక పూసను తీసుకొని శారీకి తీసుకోవాలండి. ఈ విధంగా తీసుకొని ఆ ఒక పూస ఎక్కించ ఎక్కించినాం కదండి, దాంట్లో నుంచి నీడిల్ని తీయాలండి. దాని తర్వాత మళ్ళీ రెండు పూసలు ఎక్కించుకోవాలి. ఈ విధంగా ఎక్కించిన తర్వాత ఆ రెండు పూసలలో నుంచి ఒక పూసను నీడిల్ని తీసేయాలండి. ఒక పూసలో నుంచి నీడిల్ని తీసేసి రెండు సార్లు ముడి వేసుకోవాలి. ఈ విధంగా ఇలా ముడి వేసుకుంటేనే టైట్గా ఉంటుందండి. తర్వాత నేను ఇప్పుడు మళ్ళీ పింక్ కలర్ కుచ్చుని తీసుకుంటున్నానండి. చూడండి, పింక్, ఎల్లో, బ్లూ కలర్స్ వాడానండి శారీకి. ఈ విధంగా వేసుకొని ముడి వేసుకోవాలండి. మీరైతే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ చూస్తున్నారు కానీ ఎవరు సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదండి. సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.